పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే ఈ పెసర పునుగుల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను, వచ్చేయండి. హలో అందరికీ, నేను మీ సుస్మిత కిషోర్. ఇవాళ నేను పెసర పునుగుల కోసం ముందు రోజు రాత్రే పెసరలో అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పొద్దున్నే లేచి శుభ్రం చేసేసుకొని ఇలా గ్రైండర్లో వేసి అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. దీంట్లోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇది ఏంటి అని అంటే కొంచెం మెత్తగా బరగ్గా పట్టుకుంటే పునుగులకి క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు అల్లం పచ్చిమిరపకాయ కూడా మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసేస్తున్నాను. ఆ తర్వాత సన్నగా ఆనియన్స్ని కూడా చాప్ చేసి పక్కన పెట్టేశాను. ఇక మా బుజ్జిగాడి కోసం కాస్త పిండి తీసి పక్కన పెట్టేసి మిగిలిన పిండిలో జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. దీన్ని మనం వడలుగా కూడా వేసుకోవచ్చు, అప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి, లైక్ గారెపిండి లాగా అనమాట. ఇంకా నేను ఇవాళ పునుగులు అనుకున్నాను కదా, సో అందుకని కన్సిస్టెన్సీ ఇలా ఉంది. ఇక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చక్కగా పునుగుల్లాగా వేసేసుకోవడమే. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే లోపల క్రిస్పీగా ప్లఫీగా చాలా బాగుంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అవనివ్వండి. దాని మూలాన ఏంటంటే లోపల ఉడుకుతుంది, పిండి పిండిగా ఉండదన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి చక్కగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేదు ఉట్టి కూడా తినేయచ్చు, డెఫినెట్గా నచ్చుతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు. వాళ్ళకి కొంచెం టమాటా కెచప్ వేస్తే ఒక రకమైన కట్లెట్లా ఉంటుంది. మీకు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.